శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో డిసెంబర్ నెల మార్గశిర మాసంలో తులా రాశి వారికి ఏ విధంగా ఉంది? మాసాల్లో కల్లా అతి గొప్ప మాసమైనటువంటి మార్గశిర మాసం, రాసులలో కల్లా ధర్మబద్ధమైన రాశి తులారాశి. ఈ డిసెంబర్ నెలలో చాలా ఒక రకంగా చెప్పాలంటే చాలా బాగుందనే చెప్పచ్చు. తొందరపాటు నిర్ణయాల్ని తప్పిస్తే, తొందరపాటు ఏదైనా సరే ఏదో గాబరాగా, ఆవేదనగా, ఆందోళనకరంగా మన ఆలోచన లేకుండా నిర్ణయాలకి బానిస కాకుండా ఉంటే, చెప్పింది విన్నట్టుగా అయితే, చాలా జాగ్రత్తగా ఉన్నట్టుగైతే మీరే మహారాజులు. ఇది వాస్తవం. మీకు అదృష్టం ఉంది, లేదని కాదు. అదృష్ట జాతకులే ఈ తులారాశిలో ఉన్న వాళ్ళు, అదృష్ట జాతకులే. కానీ ఇప్పుడున్నటువంటి గోచారం ప్రకారంగా నాలుగో ఇంట్లో ఉన్నటువంటి శుక్రుడు, పంచమ స్థానంలో ఉన్నటువంటి శని, ఆరో ఇంట్లో రాహు, ఎనిమిదో ఇంట్లో గురుడు, పదో ఇంట్లో కుజుడు, 12వ ఇంట్లో కేతువ. ఎలాగున్నాయంటే ఒక చక్రం తిరుగుతుంది, గిర్రని తిరుగుతుంది. అది ఎంత స్టాప్ ఎలాగవుతుందంటే అక్కడ మీరు చెప్తారు కదా, అది మీ అదృష్టం ప్రకారంగా ఏది విన్ అవుతుందో తెలియదు, అలా తిరిగేస్తుంది చక్రం. మీరు ఒకటి అనుకున్న ఒకటి వేసారు, ఒక దాని మీద మీరు పెట్టుకున్నారు, ప్లాన్ వేసుకున్నారు, అది తిరుగుతుంది, కాలచక్రం తిరుగుతుంది, అది మీకు ఊహ అతీతంగా వెళ్తుంది. అది దృష్టిలో పెట్టుకోండి. మీరు ఊహించిన దానికంటే అతీతంగా అది ఎక్కువ స్పీడ్లో వెళ్తుంది. దాన్ని మీరు కంట్రోల్ చేయాలి. అర్థమైందా ఏం చెప్పాను? అదృష్టం పెరుగుతుంది, అనుకున్న దానికంటే ఎక్కువగా రీచ్ అవుతారు. దాన్ని మీరు కంట్రోలింగ్ పవర్ లేకపోతే మీరు అక్కడే ఆగిపోతున్నారు, నెగిటివ్గా ఆలోచిస్తున్నారు. రేపు వరకు పరిగెట్టాం, అలసిపోయాం, ఏది సాధించలేకపోయాం, ఇంకా పరిగెట్టమా? పరిగెట్టాలి. మీరు పోరాటం చేస్తూనే ఉండాలి. యుద్ధంలో సైనికులు, అన్ని రకాలుగా యుద్ధంలో సైనికులే మీరు. బ్రతుకుతో చెలగాట వాడుతూ బ్రతుకుతో పోరాటం చేస్తున్నారు. ఎలాంటి పోరాటం అంటే మీరు సామాన్యమైన పోరాటం చేయట్లేదు. ఒక స్థిరంగా ఉండడం కోసం ఎప్పటి నుంచి పోరాటం చేస్తున్నారు. స్థిరమైన ఆలోచన కోసం ఎన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు. మీరు ఎప్పుడు కూడా అస్థిరులేనా, స్థిరులు కారా? ఇందాక ఒక క్వశ్చన్ వేశారు ఒక మనిషి, ఒక మహానుభావుడు. మేము అస్థిరులేనా? స్థిరమైనటువంటి మాకు నివాసం దొరకదా? స్థిరంగా ఒక దగ్గర ఉండలేమా? స్థిరంగా మేము వ్యాపారం చేయలేమా? స్థిరంగా ఉద్యోగం చేయలేమా? స్థిరంగా ఎంత కూడబెట్టలేమా? కూడబెడుతున్నారు.
పరాధీనం అయిపోతుంది, నిలబట్టలేకపోతున్నారు. ఏం చేస్తున్నారో తెలియదు. వస్తుంది ధనం, రాకుండా పోలేదు. ధనానికి మీరే అనకూడదు కానీ ధర్మదేవతలాగా ధనం అలా పోతూనే ఉంటుంది. ఏ విధంగానూ ధనం వస్తుంది, అది నిలబెట్టడం కోసం ఎన్నో విధాలుగా అవస్థపడుతున్నారు. రుణం చేసినా తీరుస్తారు, తీర్చే సామర్థ్యం ఉంది. కూడబెట్టాలన్నా కూడబెట్టగలరు, ఆస్తిని పెంచాలన్నా పెంచగలరు. కానీ ఏది కూడా నిలకడగా ఉండటం లేదు. మనసు కూడా నిలకడగా ఉండటం లేదు. మనసు కూడా చంచలం అయిపోతుంది. ఎటువంటి చంచలం అయిపోతుందంటే ఏదో ఆందోళన విధానమైనటువంటి ఆందోళన. ఏది కాలం కలిసి రావట్లేదా, ఎందుకు రావట్లేదు? మీకు మీ చదువుకున్నటువంటి విద్యార్థులకు కూడా ఈరోజు మంచి భవిష్యత్తు ఉంటుంది. విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీ ప్రయత్నముల ఫలసిద్ధి, దీర్ఘరోగులకు ముక్తిదాయకము. దీర్ఘరోగులకు కూడా చాలా జాగ్రత్తగా ఒక సేఫ్ జోన్లోకి వస్తారు. దీర్ఘరోగులకు కూడా అనకూడదు ఉపశమనం కలుగుతుంది. ఏదో రకంగా అనకూడదు కానీ టాప్ రేంజ్లోకి వెళ్ళిపోయినటువంటి షుగరు, బీపీ కూడా కంట్రోల్లోకి వస్తే, అధీనంలోకి వస్తే, ముస్లిముడుగా ఏదైతే ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు. బాల్యవంతులు ఉన్నటువంటి పిల్లలు బాగుంటారు, విద్యావంతులు బాగుంటారు. అందరికీ కూడా మార్గశిర మాసం ఒక చక్కగా భగవంతుడి తాలూకా ఆశీర్వాదం దొరుకుతుంది. హ్యాపీగా ఉంటారు. స్థిరని వారిని ఇస్తాడు. అనుకున్న కార్యక్రమాలన్నీ ఒకటి, వీరి ప్లాన్స్ ఏదైతే ఉన్నాయో ప్లాన్స్ ఇంప్లిమెంటేషన్ ఏదైతే ఉందో అది 100కి 100% సక్సెస్ అవుతుందని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎన్ని నెగిటివ్ థింగ్స్ ఉన్నాయి కదా, నెగిటివ్గా ఉన్నాయి కదా ఆ గ్రహాలు. ఈ నెగిటివ్గా ఉన్నప్పుడు మేము ఏం చేయాలి? గోచారాన్ని ఒకటే చెప్పాను, గోచారంలో ఇబ్బందులు కొంతవరకు ఉన్నప్పుడు మీ గ్రహాల తాలూకా, మీ తాలూకా గోచారం అంటే మీ తాలూకా గ్రహ సంచారం ఏదైతే ఉందో అది కంపేర్ చేయమంటున్నాను. దానికి దీన్ని కంపేర్ చేయమంటున్నాను. ఆ కంపేర్ చేసుకున్నా సరే ఈ గోచారం బాగుంది కాబట్టి అది బాగోపోయినా మీరు టాప్ రేంజ్లోకి వెళ్తారు. స్థిరాన్ని ఏర్పాటు చేసుకుంటారు. మైండ్ని ఫ్రెష్ చేయాలి. మైండ్ ఎప్పుడు చంచలత్వంతో ఉంటుంది, ఏదో ఆందోళనకరంగా ఉంటుంది, ఆలోచన శూన్యం అయిపోతుంది. అక్కడ ఒకటి ఆలోచిస్తే మనకు ఇంకోటి అవుతుంది ఏంటో అనేటువంటి ఆలోచన శూన్యం. అది మీరు ఆ నెగిటివ్ని పక్కన పెట్టినట్టు అయితే నెగిటివ్ ఆలోచనల్ని దూరం చేయాలి.
ఎందుకు మీరు దూరం చేయమంటున్నానంటే నెగిటివ్గా ఆలోచించకండి. అప్పుడు ఎప్పుడు దెబ్బతినక ముందు మీరు అంత ముందుగా నెగిటివ్గా ఆలోచించుకున్నట్టుగైతే ఈరోజు ఈ పరిస్థితి ఉండదు. అన్నింటిలో అశ్రద్ధ చేశారు, సమయానికి ఏ పని చేయలేకపోయారు, సమయం దాటిన తర్వాత ఆలోచించారు. కాబట్టి ఇప్పుడు మనం తప్పదు, సమయం మించిపోలేదు. ఆ సమయంలో మనం అశ్రద్ధ చేశాం కాబట్టి ఈ సమయంలో జాగ్రత్తలు అవసరము. ఈ సమయంలో అన్ని రకాలుగా మంచి జరుగుతుంది, భయపడవలసిన పని లేదు. ఈశ్వర అభిషేకం కంపల్సరీ తప్పనిసరిగా చేయాలి. శనివారం పూట ఫాస్టింగ్ విధానం కోసం చెప్తాను, నా ఫోన్ నెంబర్ చేయండి. శనివారం పూట మీరు చేసుకున్నట్టుగైతే స్థిరాన్ని కోల్పోకుండా స్థిరాన్ని డెవలప్మెంట్ చేసుకుంటారు. వెంకటేశ్వర స్వామి గుడిలో నిమ్మకాయ దీపాలు పెట్టుకొని ప్రదక్షిణ చేసుకున్నట్టుగైతే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుకి వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.